ప్రవక్త విలియం మారియన్ బ్రెన్హామ్ గారు చెప్పిన వర్తమానము ఆత్మీయ పుత్ర స్వీకారము అనే వర్తమాన పుస్తకమును చదువుకుందాము. సహోదరుడా నెవిల్, ధన్యవాదములు. స్నేహితులకు శుభోదయం. ఈ ఉదయకాలమున పాస్టర్ గారి నుండి ఈ విధముగా పరిచయవాక్కులు కలిగి మరియు ఇక్కడ నేను ఉండుటను బట్టి చాలా సంతోషించుచున్నాను. అది చాలా బాగుంది. ఓ, మీకు తెలుసా, గుర్రములను గూర్చి మాట్లాడుకునేటప్పుడు మీకు తెలుసా, దానిని అదుపులో ఉంచుటకు దాని తలపై కాడి లేదా కళ్ళెము పెట్టుట, ఆ పని వచ్చుచున్నదని వారికి తెలియను. మంచిది. అది ప్రభు మనలను పనిచేసే గుర్రములుగా చేయుచున్నందుకు నేను సంతోషిస్తున్నాను. కావున మనము అందులో పనిచేయుదము. కావున ప్రభువు కోసము ఏదో ఒక పని చేయుటకు, అది ఒకవేళ మనకు ఎంత కష్టతరమైనప్పటికీ ఎన్నడూ ఎన్నడూ మనము అలసిపోకూడదు. ఈరోజు నేను బాగా అలసిపోయి ఉన్నప్పటికీ గడిచిన కొద్ది దినములలో నేను ఎంతో బాధాకరమైన సమయమును గడిపియున్నాను. నేను కాలిఫోర్నియా వెళ్ళవలసి ఉండగా కూర్చునే రైలులో వెళ్ళాను. మరియు ఆ మార్గము అంతటిలో అక్కడ దానిని గూర్చే రైలు యొక్క కుదుపు అందరూ మాట్లాడుకొనుచున్నారని మీకు తెలియజేయుచున్నాను. అక్కడకు వెళ్ళడానికి 53 గంటలు సమయము పట్టింది. మరియు ఉదయము 2 గంటలకు అక్కడకు చేరుకున్నాము. ఉదయము 5 గంటలకు లేచి మరియు రేడియో కార్యక్రమంలో బోధించుటకు నేను వెళ్ళాలి. తరువాత క్రైస్తవ వర్తకుల సంఘము వారు నిర్వహించు అంతర్జాతీయ కూడికలో మరలా నేను ప్రసంగించాలి. తరువాత ఆ మధ్యాహ్నము ఏదో పెద్ద బాప్టిస్టు గుడారమునందు నేను ప్రసంగించాను. మరియు తర్వాత ఆ రాత్రి అటు తర్వాత ఏంజలిస్ ఆలయము వద్ద సోమవారం రాత్రి ముగించే వరకు ప్రతి కొన్ని గంటలకు ఒకసారి మాట్లాడుతూనే ఉన్నాను. మరియు తర్వాత 11 గంటలకు రైలును అందుకొని మరియు ఇంటికి చేరేసరికి 64 గంటల సమయం పట్టినది. కావున మొన్న మా పరిస్థితిని మీరు అర్థం చేసుకోవచ్చును. మరియు కేవలము మరియు నిన్న ప్రజలు ప్రార్థన కోసము చేసిన 50 ఫోన్ కాల్స్ను నా భార్య నమోదు చేసినది. కేవలము నిన్న ఉదయము మాత్రమే. చూసారా, 50 పైగా కాల్స్. అవును, అవి అన్నీ లోకల్ కాల్స్ కాదు, అవి అన్నీ జాతీయ కాల్స్. కానీ కేవలము మీరు ఫ్లోరిడాకు రాగలరా? మీరు ఇక్కడకు రాగలరా? ఇది లూయిస్విల్లే వారు కేవలము ఒక ఉదయము కొరకు.